Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్లోకి యూస్ చేసుకునేటువంటి కారపొడి అయితే చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మునగాకు కారపొడి అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మునగాకులో కూడా. అది కూడా మునగాకు చాలా ఫ్రెష్గా అయితే తీసుకున్నాను. దీన్ని నేను ఒక టూ డేస్ అయితే ఆ తడి లేకుండా బాగా ఆరబెట్టేసేసుకున్నాను అనమాట. చూడండి, మనకి ఇట్లా నలుపుతుంటేనే పౌడర్ అయిపోతుంది. ఈ విధంగా మునగాకు అనేది మంచిగా అయితే ఆరబెట్టేసేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత అది కూడా నీడలోనే ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్యాన్ అయితే తీసేసుకొని మంచిగా ఈ ఎండుమిరపకాయలు అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే మునగాకు సరిపడినటువంటి కా ఎండుమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ మిరపకాయలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, మునగాకు అనేది మనం డైలీ తినే ఫుడ్లో ఎంతో కొంత అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇట్లా మనం మిరపకాయలు అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా. మనము ఈ మునగాకు కారపొడి అనేది మనము బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కూడా తినొచ్చు. మరి ముఖ్యంగా చిన్న పిల్లలకి ప్రతి ఒక్కరికైతే ఈ మునగాకు అనేది అలవాటు చేయండి. ఎందుకు ఇందులో కొంచెం నేను తినే శనగపప్పు అట్లానే కొంచెం మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను. ఇది మనం తింటున్నప్పుడు మనకి పంటి కింద అనేది కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి పప్పుల పొడి తింటున్న ఫీలింగ్ కూడా అయితే వస్తుంది. నేను మీకు చాలా రకాల పొడులు అయితే చూపిస్తున్నాను కదా, అందులో ఇది మునగాకు కారపొడి కూడా చాలా బాగుంటుంది. అందులో కొంచెం ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ధనియాలు అనేది మనకి డైజెషన్కి చాలా బాగుంటుంది అన్నమాట, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ మునగాకుని ఇట్లా కారపొడి అలానే కాకుండా పప్పులో కొంచెం munagakupappu పప్పు చేసుకోవచ్చు. అట్లనే మనం ఏ ఇప్పుడు కూరలో తాలింపులో మనం ఎలా కరివేపాకు అయితే వేస్తామో అట్లానే ఈ మునగాకు కూడా ఒక గుప్పెడైతే వేసుకోండి, ప్రతి కర్రీలో వేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. మీకు మంచిది మునగాకు అనేది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా తింటున్నారు. షుగరు బీపీ ఉన్న వాళ్ళకు కూడా మునగాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగో చూసారు కదా, దీన్ని మనం ఇట్లా నీడలోనే ఆరబెట్టేసుకున్నాం కదా, దీన్ని కూడా మనం కొంచెం అయితే ఆయిల్ వేసుకొని దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే మనకి ఈ మునగాకులో ఉన్నటువంటి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. అసలు తింటున్నా కానీ మనకి ఈ మనం మునగాకు తింటున్నాము అన్న స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎక్కడా కూడా తెలియదండి, అంత బాగుంటుంది. దీన్ని లైట్గా అయితే కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మంచిగా నాకు ఈ ఈ వీడియో అనేది యూట్యూబ్ మీరు ఇచ్చే లైక్ని బట్టి నాకు యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది అనమాట. ఓకేనా? మరి నేను కష్టపడి వీడియో చేస్తున్నప్పుడు మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన వాళ్ళు అలానే మీరు లైక్ ఇస్తూ ఉంటే నాకు వ్యూస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మంచిగా అయితే మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా ఈ పప్పులు, అలానే కొంచెం చింతపండు, కొంచెం చిన్నుల్లిపాయలు, అలానే కొంచెం జీలకర్ర, మన టేస్ట్కి సరిపడినటువంటి టా సాల్ట్ అన్నమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా అయితే దీన్ని పౌడర్ కొట్టేసుకుందాము. నేనైతే ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ విధంగా ఈ నేను వచ్చేసి ఈ మిక్సీ జార్ అయితే కొత్తగా తీసుకున్నానండి. ఈ మిక్సీ అనేది ఇదైతే ఎంత బాగా ఉపయోగపడుతుందంటే మనకి మిక్సీ జార్లో కన్నా ఇందులోనే చాలా త్వరగా పని అయితే అయిపోతుందన్నమాట. మీకు ఎవరై ఎవరికైనా కానీ దీని గురించి కావాలనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దీని గురించి లింక్ కూడా మీకైతే ఇస్తాను. ఇది మాత్రం కంపల్సరీ వంటగదిలో మనం చిన్న రోలు ఎంత బాగా అయితే ఉపయోగిస్తూ ఉంటామో దీన్ని కూడా అంతే విధంగా అయితే వాడుకోవచ్చు. చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి ఈ మునగాకు కూడా ఇందుట్లో అయితే వేసేసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసేసుకుందాము. మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదంటే లైట్గా కొంచెం బరకగా ఉంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని మనం డైరెక్ట్గా ఇడ్లీలో తిన్నా బాగుంటుంది. దోశల్లో మనం కారం దోశలు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ కారపొడి వేసుకొని దోశలు వేసుకోండి, అదిరిపోతుంది. ఓకేనా? ఇట్లాంటి కారపొడులు అనేది మనకి ఇంట్లో ఉండటం వల్ల ఇన్స్టెంట్గా చాలా బాగా అయితే ఉపయోగపడతాయి. ఇదిగో చూసారుగా, ఫైనల్లీ మనకి కారపొడి అయితే రెడీ అయిపోయింది. మునగాకు కారపొడి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. స్మెల్ మాత్రం చంపేస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనం వెంటనే కొంచెం ఆరిన తర్వాత ఇట్లాంటి కంటైనర్లు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీజర్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పెట్టేసుకోండి. ఓకేనా? బాయ్.